సివిల్ వివాదంలో సిపిఐ నేత అయిన ఓ గిరిజన మహిళను పోలీస్ అక్రమంగా నిర్బంధించడంతో సైదాబాద్ పోలీస్ స్టేషన్ ముందు గిరిజన సంఘాల నేతలు ధర్నా నిర్వహించారు. సిపిఐ నేత సక్రీబాయిను ఉదయం ఎనిమిది గంటలకు బాధితుల కుటుంబ తరపున సైదాబాద్ పిఎస్కు మాట్లాడేందుకు వచ్చారు. ఆమెను చూసిన సెక్టార్ ఎస్ఐ సాయికృష్ణ దుర్భాషలాడుతూ ఫోన్ లాక్కుని పిఎస్లో కూర్చోబెట్టారు. మధ్యాహ్నం వరకు పిఎస్లో బయటకు వెళ్లకుండా నిర్బంధించారు. దీంతో విషయం తెలుసుకున్న సేవాలాల్ బంజారా సంఘం నేతలు పిఎస్ ముందు బైఠాయించారు. అక్రమంగా నిర్బంధించిన ఎస్ఐ సాయికృష్ణను సస్పెండ్ చేసే వరకు ధర్నా విరమించుకోమని కూర్చున్నారు. ఎస్ఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నేతలను పోలీసులు బలవంతంగా అదుపులోనికి తీసుకున్నారు.
ఉన్న ఎస్ఐ సాయికృష్ణ సార్ని సస్పెండ్ చేయాలి వెంటనే ముందుగాల. ఎందుకంటే అక్కడున్న సింగరేణి కాలనీ గిరిజన అమాయకులు అందరూ వారి అమాయక అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని వారి ప్రైవేట్ పంచాయతీలు, భార్యాభర్తలు కొట్లాడుకున్న పంచాయతీలు, ల్యాండ్ పంచాయతీలు, డబ్బుల పంచాయతీలు సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ అబ్బాయికి సపోర్ట్గా ఒక ప్రైవేట్ అబ్బాయి ఒక ప్రైవేట్ అబ్బాయి ఈ ఎస్ఐ సార్కి ఒక ప్రైవేట్ అబ్బాయి ఒక నిమిషం ఒక ప్రైవేట్ అబ్బాయి రామ్ అనే అబ్బాయి, ఆయన phone S I Saikrishna sir phone data తీస్తే అన్ని ఎవిడెన్స్ వస్తుంది. ఇక్కడ పొద్దున ఒక సివిల్ సివిల్ సెటిల్మెంట్ అవుతుంటే సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకోవద్దు సార్, ఇది కరెక్ట్ కాదని అడ్డుపడితే ఒక మహిళా leader, C P I party leader, Sevalal Banjara సంఘం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు ఆమె ఆమె వచ్చి వారి అక్రమాలకు అడ్డుపడితే వారిని అక్రమంగా అరెస్టు చేసి లోపల కూర్చోబెట్టి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూర్చోబెట్టి వారి ఫోన్ని బలవంతంగా లాక్కున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? సిపి సార్ న్యాయం చేయాలి, సిపి సార్ మాకు న్యాయం చేయాలి, ఎస్ఐ సాయి కృష్ణని సస్పెండ్ చేయాలి, డీసీపీ సార్ వెంటనే రావాలి. జై సేవాలాల్.